ప్రతినబూనలేవండి బ్రాహ్మణ మహిళలారా, ఈ దేశ ప్రగతికి నిలువరార మగువలారా. ప్రతినబూనలేవండి బ్రాహ్మణ మహిళలారా. మన సంస్కృతి మన ధర్మం మన ఐక్యత జగతికే ఆదర్శం. కర్మశాల కంపును పెత్తనాల పైత్యాన్ని వదిలించారండి. ప్రతినబూనలేవండి బ్రాహ్మణ మహిళలారా, ఈ దేశ ప్రగతికి నిలువరార మగువలారా. సమాజాన్ని నడిపించే సామర్థ్యం నీకున్నది, ప్రభుత్వాల పనితీరును ప్రగతి దారి పట్టిద్దాం. సమాజాన్ని నడిపించే సామర్థ్యం నీకున్నది, ప్రభుత్వాల పనితీరును ప్రగతి దారి పట్టిద్దాం. ప్రతినబూనలేవండి బ్రాహ్మణ మహిళలారా, ఈ దేశ ప్రగతికి నిలువరార మగువలారా. సంస్కృతి సంస్కారం మనకున్న స్వర్ణఘనులు, త్యాగము సౌశీల్యత మన కవచ కుండలాలు. సంస్కృతి సంస్కారం మనకున్న స్వర్ణఘనులు, త్యాగము సౌశీల్యత మన కవచ కుండలాలు. హీనులను మూర్ఖులను వాళ్ళని ఇక్కడ ఎందుకు రాశామంటే ఈ విషయము, హీనులను మూర్ఖులను మార్చుకొనుట జరగాలి అంటే వివాహం చేసుకున్న అనంతరము ఎవరో బయట వాళ్ళు కాదు, ఇంట్లోనే హరాస్మెంట్స్ పెరుగుతున్నాయి. ఒక మహిళని ఎలా గౌరవించాలో తెలియని పరిస్థితి. కాబట్టి హీనులను మూర్ఖులను మార్చుకొనుట జరగాలి అని చెప్తున్నాం అనమాట ఈ గీతంలో. కాబట్టి ఇది ఇలాగే ప్రాక్టీస్ చేయండి. అట్లనే వ్యర్థులకు వ్యాఘ్రాలకు కను విప్పు కలగాలి. వ్యర్థులు వ్యాఘ్రాలు అంటే అన్నెసరిగా ఇండ్లలో, కుటుంబాల్లో, సంసారాల్లో, వ్యవహారాల్లో అంతా తనదూర్చి లేనిపోని తలకాయ నొప్పి తెచ్చి మన మహిళలకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ ఈ వ్యాఘ్రాలకు వ్యర్థులకు కనువిప్పు కలిగించే రకంగా ప్రతి బ్రాహ్మణ స్త్రీ చైతన్యవంతురాలై ఈరోజు సమాజంలో నిలబడాలి.